ముకుందకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఆదర్శ్ భవానీ. ఇంతకు ఏం జరిగింది అసలు? ముకుందకు దిమ్మ తిరిగే షాకు ఆదర్శ్ భవానీ కలిసి ఏమిచ్చారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీకు చూసుకున్నట్లయితే ఇంకా కృష్ణకు అలా జరగడంతో ఇంట్లో వాళ్ళంతా కూడా డల్ అయిపోతారు. ఇంక వారం రోజుల తర్వాత పరిమళ హాస్పిటల్కి రమ్మనడంతో హాస్పిటల్కి వెళ్ళడం, ఇంకా గర్భసంచి తీసేసి ఆపరేషన్ చేయడం అంతా కూడా జరిగిపోతుంది. ఇంట్లో వాళ్ళంతా కూడా ఏదో కోల్పోయినట్టుగా అందరూ కూడా డల్గానే ఉంటారు, భవానీతో సహా. ఇంకా భవానీ ఈ సిచ్యువేషన్లో నేను ఇక్కడ ఉండలేను రేవతి, నేను అమెరికా వెళ్ళొస్తాను అని చెప్పనేసరికి మీరు ఇప్పుడున్న పొజిషన్కి ఒకరు వెళ్ళడం అంత మంచిది కాదేమో కదక్క అని చెప్పాను. కానీ లేదు లేదు, నేను ఒంటరిగా వెళ్ళను, నాతో పాటు ముకుందని తీసుకువెళ్తాను అని చెప్పనేసరికి, ఏ ముకుందా నువ్వు నాతో పాటు వస్తావా అమెరికా అని చెప్పాను. కానీ ఆ వస్తాను ఆంటీ అంటుంది ముకుంద. ఎందుకంటే ఇంకా ఎలాగా ఇక్కడ కృష్ణకు పిల్లలు పుట్టే అవకాశం లేదు కాబట్టి మురారి ఉన్న రోజులు సంతోషంగా ఉంటాడు. ఆ తర్వాత ఏదో రకంగా ఆంటీని నేను మాటలతో నమ్మించి ఏదో రకంగా మురారికి నాకు పెళ్లి జరిగేలా చేసుకోవడానికి ఇదే సరైన అవకాశం. ఆంటీ నేను ఒంటరిగా ఉంటాను కాబట్టి ఆంటీని ఒప్పించడానికి నాకు ఇదొక అవకాశం అనుకోవచ్చు అని చెప్పి సరే అంటే వస్తానని చెప్తుంది ముకుంద. ఇంకా ముకుంద భవానీ ఇద్దరు కూడా బయలుదేరిపోతారు. ఇంకా కృష్ణ మాత్రం ఏదో కోల్పోయినట్టు ఇక్కడ ఉంటుంది కదా, కృష్ణ ముఖంలో సంతోషం ఉండదు, దాని మొహాన్ని చూడడం కన్నా దూరంగా వెళ్ళడమే నయమని ఎంతో సంతోషంగా ముకుంద అయితే వెళ్ళిపోతుంది. ఇంకా ప్రతిరోజు కూడా రేవతికి ఫోన్ చేసి అక్కడ పొజిషన్ ఎలా ఉంది, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అని అన్నీ అడుగుతుంది. కానీ కృష్ణ గురించి మాత్రం అడగదు. ఎందుకంటే ప్రతిరోజు రేవతి కృష్ణకు సంబంధించిన ఫొటోస్ అన్నీ భవానికి పెట్టడం, భవానీ అవి చూసుకుని లోపల మురిసిపోతూ ఉంటుంది. ఇంకా అలా మూడు నెలలు గడువు మూడు నెలలు టైం అవుతూ ఉంటుంది. ఇంకా మూడు నెలలు పూర్తయి నాలుగో నెల కూడా వచ్చిన తర్వాత భవానీ అయితే ఇప్పుడు నేను కృష్ణను చూసి ఎలా రియాక్ట్ అవ్వాలో ఏంటో, ఇంటికి వారసురాలని వారసునో ఇస్తాదనుకున్నాను, కానీ తనకు పిల్లలు పుట్టే అవకాశమే లేదు, నువ్వు మురారిని పెళ్లి చేసుకుంటావా అంటూ ఇంకా భవానీ ముకుందని అడిగేసరికి ముకుందకైతే చాలా సంతోషం అనిపిస్తుంది. అంటే రేపు ఉదయాన్నే బయలుదేరాలనిపించుకుని ముందు రోజు అయితే అడుగుతుంది. హా చేసుకుంటాను ఆంటీ అని చెప్పనేసరికి, మరి ఆదర్శని అడిగితే చేసుకుంటావా అని చెప్పాను కానీ అది ఆదర్శని చేసుకోలేను ఆంటీ అని చెప్పాను కానీ అదేంటి మురారిని చేసుకుంటానని ఆదర్శని ఎందుకు చేసుకోనంటున్నావు, పైగా ఆదర్శకి భార్య కూడా చనిపోయింది, ఒంటరిగా ఉన్నాడు, మురారికైతే పెళ్ళయింది, భార్య కూడా తన దగ్గరే ఉంది, అలాంటి తప్పుడు నువ్వు మురారిని ఎందుకు చేసుకోవాలనుకుంటున్నావు, ఆదర్శని ఎందుకు చేసుకోకూడదనుకుంటున్నావు అని చెప్పి ఇంకా భవానీ అడిగేసరికి అది కృష్ణ పక్కనే ఉండగానే కృష్ణ నాకు బాగా తెలుసు కాబట్టి నేను తెలిసిన దాన్ని మురారికి భార్యనైతే కృష్ణ ఎటువంటి ఇబ్బంది ఫీల్ అవదు. అదే ఆదర్శ్ ఒంటరిగా ఉంటున్నాడు. ఆదర్శ్కి ఒక సంబంధం కాబట్టి మీరు ఎన్ని సంబంధాలైనా తీసుకొచ్చి మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేయగలరు. లేదా సంగీత ఆదర్శను కూడా ఇష్టపడుతుంది. మీ ఆడపడుచు కూడా మీ ఇంటి మీకు ఏప్రాలు అవ్వాలని ఎంతగానో ఆశపడుతున్నారు. సంగీతకు ఆదర్శ్కి కూడా పెళ్లి చేస్తే బాగుంటుందని చెప్పాను కానీ ఓహో సర్లే వెళ్ళాక మాట్లాడుకుందామని చెప్పాను కానీ ఇంకా ముకుంద లోపల ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంకా ఇక్కడి నుంచి ముకుందకు ఆదర్శ్ కూడా ఎవరు ఫోన్ చేయరు. అందుకని ఇక్కడ సిచ్యువేషన్ ఏమీ ముకుందకు తెలియదు. ఇంకా ముకుంద ఇటు భవాని ఇద్దరు కూడా వచ్చేస్తారు. అందరూ కూడా ఎదురుగా వచ్చి బాగున్నావు పెద్దమ్మ, ఎలా జరిగింది ప్రయాణం అని అందరూ కూడా అడుగుతారు. కానీ కృష్ణ మాత్రం కనిపించదు. కృష్ణనే వెతుక్కుంటూ ఉంటుంది ముకుంద. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం కూడా అయిపోతుంది, సాయంత్రం కూడా అయిపోతుంది. కానీ కృష్ణ మాత్రం గదిలోంచి బయటకు రాదు. ఓహో అంటే బాగా వీక్ అయిపోయి ఉంటుంది. గర్భసంచి తీసేయడంతో కృష్ణ గదిలోంచి బయటకు రానంత బలహీనంగా తయారై ఉంటుంది. సర్లే ఇది నాకు కందుకు మంచిదే అవుతుంది అని చెప్పి ముకుంద అయితే అనుకుంటుంది. ఇంకా కృష్ణకు భోజనం పెట్టారనగానే తీసుకెళ్ళానాక కృష్ణ గదిలోనే ఉంటుంది కదా అని చెప్పాను కానీ పిలవమంటారా అని చెప్పనేసరికి వద్దొద్దు నేనే వెళ్ళి కృష్ణతో మాట్లాడతాను అని చెప్పి భవానీ వెళ్ళి మాట్లాడుతుంది. కానీ కృష్ణ వెళ్ళి భవ ముకుంద వెళ్ళి కృష్ణతో మాట్లాడాలని కూడా అనుకోదు. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే కృష్ణ టిఫిన్కి వస్తుందని చెప్పాను కానీ వస్తూ వస్తానని చెప్పిందక్క, తీసుకురావద్దని చెప్పిందని చెప్పనేసరికి సరే అని నేను వెళ్ళి తీసుకొస్తానంటూ రేవతి వెళ్తుంది. కృష్ణని ఎప్పుడెప్పుడు చూద్దామా, ఎలా తయారైందా అనుకున్నా అనుకుని ఆ ఎంతో ఆతృతగా చూస్తూ ఉంటుంది. ఇంకా ఇంటికి నేనే కోడల్ని కదా అని ఇంట్లో పనులన్నీ కూడా చకచకా చేసేస్తూ వంట పని కూడా తనే చేస్తుంది. ఇంకా భవ రేవతి అయితే కృష్ణని తీసుకుని కిందకు వస్తూ ఉంటుంది. ఒక పక్క మురారి, మరొక పక్క రేవతి తీసుకుని కిందకు వస్తూ ఉంటారు. తను ఫోర్త్ మంత్ ప్రెగ్నెంట్గా ఉండడంతో ఇంక ఇద్దరు కూడా అలా తీసుకొచ్చేసరికి ఒక్కసారిగా ముకుంద షాక్ అయిపోతుంది. అసలు తనకు ఏం జరిగిందో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంటుంది. ఎందుకంటే నాలుగు నెలలు అమెరికా తీసుకువెళ్లారు. ఇప్పుడు చూస్తే కృష్ణ ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటి? అప్పుడే వారం రోజుల తర్వాత హాస్పిటల్కి రమ్మని తనకు గర్భసంచి కూడా తీసేశారు కదా, అసలు నేను చూస్తుంది నిజమేనా అని ఒకటికి రెండు సార్లు కళ్ళు నులుముకుని మరీ చూసేసరికి ముకుందకైతే ఏం అర్థం కాదు. ఇంకలా తను చూస్తుండగానే కృష్ణని తీసుకొస్తారు. ఇంకా కింద కూర్చు అందరూ కూర్చుని టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇంకా ముకుంద కృష్ణకు వడ్డించేసరికి వద్దు నేను వడ్డిస్తానంటూ ముకుందను పక్కకు గెంటేసి మురారియే పక్కనే కూర్చుని వడ్డిస్తూ తనకు తినిపిస్తూ ఉంటాడు. టిఫిన్లు మొత్తం అంతా అయిపోతాయి. ఇంకంతా అయిపోయిన తర్వాత అందరూ ఎవరు సంతో ఆ సంతోషంగా హాల్లో కూర్చుని మాట్లాడుకుంటుంటారు. ముకుంద మాత్రం బయట ల్యాండ్లో కూర్చుని ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, అసలు నాకు అర్థం కాని పరిస్థితిగా ఉందే. ముకుంద సారీ కృష్ణ ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటి, గర్భసంచి తీసేశారు కదా అని ఆలోచిస్తూ ఉండగా ఇంకప్పుడే ఆదర్శ్ అయితే వస్తాడు. ఏంటి నువ్వు చూస్తుంది నమ్మలేకపోతున్నావా ముకుంద అని చెప్పాను కానీ, ఏంటి ఆదర్శ్ గారు ఏం మాట్లాడుతున్నారని చెప్పాను కానీ, కృష్ణ ప్రెగ్నెంట్ అవ్వడం నువ్వు నమ్మలేకపోతున్నావు కదా, కృష్ణ ప్రెగ్నెంట్ ఎలా అయిందో తెలుసా, నువ్వు చేసిన కుట్రలన్నీ మాకు తెలుసు కాబట్టి. కృష్ణ ఒక డాక్టర్ అన్న విషయం ఎందుకు మర్చిపోయావు? కృష్ణ ఒక డాక్టర్గా ఒక పెద్ద హాస్పిటల్లో పనిచేస్తుందని, మురారికి ప్లాస్టిక్ సర్జరీ చేసిన డాక్టరు పరిమళ అయినప్పుడు నీకు ప్లాస్టిక్ సర్జరీ చేసిన డాక్టర్ పరిమళకు తెలియకుండా ఉంటారని ఎలా అనుకుంటున్నావు? అన్ని విషయాలు తెలుసుకున్నాము. నీకు ట్యాబ్లెట్లు ఇచ్చిన డాక్టర్ కూడా పరిమళ ఫ్రెండే. నువ్వు టా నీకు ఇచ్చిన ట్యాబ్లెట్స్ అసలు ప్రెగ్నెన్సీ పోగొట్టేవి కాదు, కానీ పిల్ల తల్లి అవ్వకుండా చేసే ట్యాబ్లెట్సే కాదు, విటమిన్ ట్యాబ్లెట్స్. నీ కుట్ర మొత్తం బయట పెట్టడం కోసమే. అసలు నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో, కృష్ణ ప్రెగ్నెన్సీని ఎలా ఆపుతావో అన్న విషయం తెలుసుకోవడం కోసమే ఆ రోజు నీకు ట్యాబ్లెట్లు ఇవ్వడం జరిగింది. ఆ ట్యాబ్లెట్లు నువ్వు పానకంలో కడపడం జరిగింది. ఏదైతే రియాక్ట్ అయ్యావో, అంటే ఏదైతే ఎక్స్పెక్ట్ చేసావో అదే జరగడం జరిగింది. అంతా నిన్ను కావాలని చేశామని చెప్పాను, కానీ మీరంతా కావాలని కుట్ర చేసి చేశారనమాట. ఎవరు చేశారు కుట్ర? నువ్వు చేసావు మోసం. నువ్వు మోసం చేసే మమ్మల్ని అందరినీ మోసం చేసి చేయాలనుకున్నావు, కానీ మేమంతా ఒకటైపోయి నిన్నొక్కదాన్ని చేసి నువ్వు చేసిన పనికి నీకే దెబ్బ కొట్టాం. టిట్ ఫర్ టాట్ అంటారు కదా, కుక్క కాటుకు చెప్పు దెబ్బ అని, అలా అని చెప్పి ఆదర్శ్ అనేసరికి ఒక్కసారిగా ముకుంద షాక్ అయిపోతుంది. ఇదంతా నాకు తెలియకుండా జరగాలని చేశారు కదా, అందుకేనేనా నేను అక్కడున్న నాలుగు నెలల్లో ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదని చెప్పాను. కానీ నీకు నేను ఎందుకు ఫోన్ చేస్తాను? నన్ను మోసం చేసి చచ్చిపోయానన్నట్టుగా క్రియేట్ చేసి కృష్ణకు మురారికి నా మీద కోపం వచ్చేలా, నేను వాళ్ళని అసహించుకునేలా చేయాలనుకున్నావు. నాకు అన్ని విషయాలు తెలిసాయి. నాకు మొదటి నుంచి నీ మీద అనుమానమే. ముకుంద ఫోటోని తీసేయమన్నప్పటి నుంచి మొత్తం అనుమానమే. నువ్వు నాకు మందు కల్పించినప్పుడే నాకు ఒక సగం అర్థమైపోయింది నువ్వు ముకుందవే అని. లేదంటే ఎవరో పరాయి వ్యక్తికి దగ్గర కూర్చుని కలిపి మందు కూడా కల్పిస్తారా? సొంత భార్య కూడా అలా చేయదు. కానీ నువ్వు చేసావంటే నాకు అర్థమైంది. నా నాతో అంత చనువుకున్నావంటే నువ్వు నా భార్యవే అని నేను అప్పుడే గుర్తించాను అని చెప్పి ఇంకా మురారి సారీ ము ఆదర్శ్ చెప్పేసరికి నన్ను మోసం చేస్తారు కదా, మిమ్మల్ని ఎవరిని వదలను అని చెప్పారు. కానీ నువ్వేం చేస్తావు? నువ్వేం చేయలేవు. కృష్ణని కంటికి రెప్పలా చూసుకుంటాం. ఒక్కరు కాదు ఇంతమంది ఉన్నాం, మేమే కావలిగా ఉండి కృష్ణకు ఎటువంటి ప్రమాదం రాకుండా చూసుకుంటాను. నువ్వు ఎటు నుంచిటే ఇంట్లోంచి రాకుండా కూడా బయటకు వెళ్ళిపోమని అమ్మ చెప్పమంది. నీ మొహం చూడటం కూడా ఇష్టం లేకే నన్ను ఇక్కడికి పంపించింది. ఏంటి మురారిని పెళ్లి చేసుకుంటావా?
ఆహా, అంటే కృష్ణ ఉండగానే మురారిని చేసేసుకుందామని ఎన్ని కుట్రలు చేసావే, నీకులాంటి దాన్ని ఆడది అని అనడం కూడా తప్పే, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుంటుంది అని చెప్పి ఇంకా ఆదర్శ్ అయితే లోపలికి వచ్చి ముకుంద చూస్తుండగానే ముకుంద మొహం మీదే తలుపు వేసేస్తాడు. మొత్తానికైతే క్రిష్ ఆదర్శ్ భవాని ఇంట్లో వాళ్ళంతా కలిసి ముకుంద చేసిన కుట్రను బయట పెట్టి కృష్ణ ప్రెగ్నెన్సీ వచ్చేలా చేస్తారు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.